Venkateswara Prabhu audio book శబ్ద పుస్తకం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. మన గణపతి గారి తాతగారు పొట్టలో అక్షరం ముక్క కూడా లేని పాపయ్య తన పాండిత్యానికి పునహాలో, అదే పూణేలో సంభావనల చిల్లర, శ్రాద్ధ భోజనాల చిల్లర ఆయన గారి చిరుతళ్లకే సరిపోయేది కాదని గత భాగంలో చెప్పుకున్నాం కదా. ఇంకో ముగ్గురు శిష్యుల్ని దానివల్ల పోగు చేసుకుని దిక్కులేని శవాలను తగులబెట్టే వృత్తిని సృష్టించుకున్నారని కూడా మనం చెప్పుకున్నాం కదా. తర్వాత ఏమైందో చూద్దాం. మొదట పాపయ్య ధరలు చౌకగానే ఉంచని వృత్తిలో, కానీ పని తగిలిన కొలది ధరలు హెచ్చింపవలసి వచ్చెను. అట్టి వృత్తిని అవలంబించుటకు పురిగొల్పిన అతని బుద్ధి నిపుణతను చూచి ఓర్వలేక కొంతమంది తక్కిన వ్యాపారములలో ఆంధ్ర బ్రాహ్మణులు సమర్థులు కారని లోకమున ఉన్న అప్రతిష్టని ఈయన తొలగించినాడనే కృతజ్ఞత కూడా లేకుండా తెలివిలేని వాళ్ళు కొందరు పాపయ్య పరోక్షమున ఒక్కొక్కసారి ఎట్ట ఎదుట కూడా నిందించడం, కొన్ని ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. నీవు ఎలా ఈ వృత్తి అవలంబించితివి? పుణ్యమందువా? సొమ్ము తీసుకొనకుండా శవదహనమును చేసిన పక్షమున అది పుణ్యము. దిక్కులేని శవములను కాల్చుట పుణ్యము. నీవు మోయి శవములు వెనుక దిక్కుగలవే, అవి అనాథ ప్రేతములు గావు. ఆంధ్రులకు నీ మూలమున తలవంపులు వచ్చుట లేదా అని అడిగేవాళ్ళు. అటువంటి వెర్రి మొర్రి ప్రశ్నలకు అతడు ఈ విధముగా సమాధానమిచ్చెను. బ్రతికి ఉన్న వారికి దిక్కుండును గాని పీనుగులకు దిక్కెక్కడుండును? కాబట్టి శవములన్నీ అనాథ ప్రేతములే, వారికి మోసెడు వారే దిక్కు, మేమే గతి. ఇది గౌరవమైన వృత్తి. నీళ్లు మోసి, వంటలు చేసి, గోడలు పెట్టి, ఇండ్లు నేసి మనుష్యులు ఎట్లు సంపాదించుచుందురో, నేను కూడా భుజములు కాయలు కాచునట్లు శవములు మోసి కష్టపడి చెమటోడ్చి సంపాదించుచున్నాను. నా సొమ్ములో గుడ్డి గవ్వ అయినను అన్యాయార్జితము లేదు, అంతయు న్యాయార్జితమే. నాలుగు మాటలు చెప్పి 4 గడియలలో 400 4000 గడించు ప్లీడర్ వృత్తి కంటే, నానా కస్మల వస్తువులు అమ్మి సొమ్మార్జించు వర్తకుని డబ్బు కంటే, పండినను మండినను తప్పక సొమ్ము పుచ్చుకొను సర్కారు సొమ్ము కంటే, వడ్డీ వ్యాపారములో మళ్ళు మాన్యములు కొంపలు గొడ్లు దయలేక అమ్మించే లక్షాధికారులకు వాళ్ల సొమ్ముల కంటే నా సొమ్ము న్యాయమైనది.
నాకొక్క గవ్వను ఎవరు ఉచితముగా ఇవ్వనక్కర్లేదు. నేను ఒకరి దగ్గరికెళ్ళి చేయి చాచి యాచింపను. ఒకడిని ఇంటికెళ్ళి ఇంద్రుడివని చంద్రుడివని వాడిని భూషించి వాని సమయమగుదాకా కనిపెట్టుకుని ఉండి పీకి పీడించి విసిగించి తిట్లు తిని నాలుగు డబ్బులు సంపాదించి సంతోషించే యాచకుని వృత్తి కంటే నా వృత్తి ఘనమైనది. కాలి మీద కాలేసుకుని ఎట్లో కూర్చుండినప్పటికీ, కాలి మీద కాలేసుకుని ఇంట్లో కూర్చుండినప్పటికీ నా ఇంటికి అందరూ వత్తురు. నా వృత్తి వరహాల చెట్టు, ఎప్పటికప్పుడే పంట. ఇదేమి నెల జీతముల వృత్తి కాదు, అది వట్టి పాడు వృత్తి. 30 దినములు రాత్రి పగులు పనిచేసి 10-20 రూపాయలు సంపాదించుట ఏమి ప్రయోజకత్వమా? నన్ను ఆక్షేపించే వాళ్ళలో కొందరు యాచకులే, కొందరు పెద్దలు సంపాదించి పెట్టిన భూముల మీద జీవించువారు. అట్టి వారందరూ మనోవృత్తి ముండలు. తమ భుజమున మీద, తమ భుజశక్తి మీద సంపాదించలేని వాడు పిత్రార్జితము నమ్ముకుని కాలక్షేపం చేయువారు వట్టి అప్రయోజకులు. నేను గట్టి ప్రయోజకుడను. నా భుజశక్తి వల్ల నేను జీవించుచున్నాను. పల్లకి మోయుటకు ఎటువంటిదో కటుకు పాడె మోయుట కూడా అటువంటిదే కదా. పెండ్లి పల్లకి మోతకు డబ్బు పుచ్చుకొనుట న్యాయమైనప్పుడు దీని మోతకు డబ్బు పుచ్చుకొనుట అన్యాయమగునా? నా వలన మీకు తలవంపులు వచ్చుచున్నవా? తెలుగు వాళ్ళు మరెందుకు పనికిరారన్న అపకీర్తి తొలగించి ఏ పనిలో పెట్టినను సరే తెలుగు వాళ్ళు సమర్థులే అని లోకమున వెల్లడి చేసినాను. అందుకైనా నా మీద మీకు విశ్వాసం లేదే? చీ, మీతో మాట్లాడకూడదు, పొండి అని ఎదుటివాడు మళ్ళీ నోరెత్తలేనట్లుగా యుక్తులు చెప్పి, తన యుక్తులు చాలనప్పుడు తన 9వ ఎట్టము అదే బూతుపారాయణము చేసి శేషం కోపేన పూరయ్యేత్, మిగిలింది కోపం చేత పూరించాలి అని ఆ మాటను సార్థకం చేయుచుండెను. పాపయ్య ఏ సుదినమున ఏ మంచి ముహూర్తమున తన వృత్తిని ఆరంభించను గాని అది దినదిన ప్రవర్ధమానమయ్యను. పునః పెద్ద పట్టణమొకటి చేత ప్రతి దినము అతడు 2-3 పర్యాయములో రుద్రభూమికి పోవలసిన పని కలుగుచుండెను. మసూచి విసూచి వచ్చిన కాలములలో అతడు భూతగణ పరివృతుడైన సాక్షాత్తు రుద్రుడి వలె శిష్య సమేతుడై తరచూ శ్మశానములలోనే ఉండుచూ వచ్చెను. పని తొందర చేత ఒకానొక దినమతడు భోజనము చేయకపోవుటయు, తన పొలములోనికి అన్నము తెప్పించుకుని అక్కడే తిను వంటకాపు వలె శ్మశానమునకే 10 రొట్టెలు తెప్పించుకుని ఎట్లో తీరిక చేసుకుని ఆ రొట్టెలను నోటిలో వేసుకుని మరలా పనిచేయ తటస్థించుచుండెను. మూరెడేసి పొడుగు పొగచుట్టలు నోట వెలుగుచున్న సమయములో పాపయ్యను శిష్యులు రాత్రి దూరము నుండి చూచువారు కొరివి దెయ్యములు శ్మశానములో విహరించుచున్నవని పలుమార్లు భయపడి పరుగులెత్తి పారిపోవచ్చు వచ్చిరి. కొన్ని వృత్తులలో ధర్మమున్నట్లే పాపయ్య వృత్తిలో కూడా ధర్మముండెను.
పేద పీనుగులను అప్పుడప్పుడు మూల్యము కొనకుండా అతడు తీసుకుని వెళ్ళుట కలదు. తన అనిష్ఠుల కడను ధనవంతుల యొద్దను ఎక్కువ ధనము గ్రహించుచుండుట కలదు. ఒకరికడ ఎక్కువ ఒకరికడ తక్కువ ఏల తీసుకుందు అని ఎవరైనా అడిగినప్పుడు అది వ్యాపారము, ఇది వ్యాపారము, సమయము కొలది బేరము, ధాన్యాదుల ధర నేడు పుట్టి 20 ఎల్లుండి 30 ఉండకూడదా అని వారి వాదములు ఖండించుచుండును. శవమునకు 4 వరహాలు, 8 వరహాలు, 10 వరహాలు పుచ్చుకొనుటయే గాని తక్కువ లెక్క లేదు. మరియు వరహాల లెక్కే గాని చిల్లర లెక్క లేదు. లోభత్వము చేతను ధనహీనత చేతను కొందరు ప్రేతల బంధువులు అనగా శవాల బంధువులు సహాయము చేయమని వేడినప్పుడు ఈసారి కాదు మరి ఒకసారి చూడవచ్చులేండి అని బదులు చెప్పుచుండును. అప్పుడు వాళ్ళు ఇది అమంగళమని ఏంచి, ఛీ, ఇదేమిటయ్యా, ఈసారికే మేమింత ఘోర దుఃఖము అనుభవించుచుండగా మరి ఒకసారి ఇటువంటిది మా ఇంటికి రావాలి అని అనుచున్నావా అని వారు దూషణపూర్వకముగా అడుగుటయు అతడిట్లు ప్రత్యుత్తరమిచ్చును. ఏమంత ఓగాయిత్యమో, ఈ పోయిన వాడొక్కడు తప్ప మీ ఇంట మరి ఎవరూ ఇక జావరా? ఉట్టి కట్టుకుని ఊరేగుదురా? చిరకాల జీవులా ఏమిటి? దేహములు గాని ఇవి లోహములు కావు గదా. జాతస్య మరణం ధ్రువం అని మాట వినలేదా? ఎప్పటికైనా మీరందరూ నా చేతిలో పడువారే అనేసరికి ఇక అతనితో వాదము చేయుట కార్యభంగము తప్ప వేరేమీ కాదని ఇక ఎవరు మాట్లాడేవారు కాదు. ఇది చూసి మరికొందరు ఈ వృత్తిని ప్రారంభించిరి. కానీ వారందరూ పాపయ్య శిష్యులే. అట్టి వారందరూ పాపయ్య పేరు చెప్పి దీపము పెట్టి మొక్కుకొనవలెను. అది అతడు పెట్టిన భిక్షయే. పై వృత్తుల వల్ల పాపయ్య నెలకు వందల కొలది రూపాయలు ఆర్జించెను. కాని అది ఎంత నిలిచినది కాదు. ఎంత చెట్టుకంత గాలి, అర్థప్రాణములు కవల పిల్లలు. అడుగడుగున ప్రాణమునకెన్ని గండములుండునో అర్థమునకు అనగా డబ్బు కూడా అన్ని గండములే ఉన్నవి. పాపయ్య గొప్ప దాత. అది వరకు బ్రాహ్మణులు బ్రాహ్మణులకే గాని ఇతరులకు దానమియ్యరని గొప్ప అప్రతిష్ఠ గలదు. ఆ అప్రతిష్ఠ పాపయ్య తొలగించి ఇతరులకు కూడా దానములియ్యజొచ్చెను. మగవారికి దానములిచ్చుట మనలో పూర్వాచారము. ఈ ఆచారము మార్పు చేయదలిచి అతడు ఆడువాండ్రకే దానములియ్యజొచ్చెను. రూపరేఖ విలాసములు కలిగి ప్రాయము కలిగి హొయలు కలిగిన వేశ్యలకు మాత్రమే ఏవైనా గుప్తదానములు చేయుచుండును.
ఈ దానములు లేని పక్షమున పాపయ్య బంగారు గోడలు కట్టి ఉండును. కాని లక్ష్మి పక్షపాత మనస్కురాలు. అందుచేత మగవాని అండ ఉండక తన జాతి ఆడువాండ్ర కొడకు ఆమె వెళ్ళిపోయెను. అదీనుగాక పాము కన్న గుడ్లన్నీయు బతుకునా, పులికి పుట్టిన పిల్లలన్నీయు బతుకునా, నల్లేరు చెట్లన్నీయు ఎదిగి వృక్షములగునా, అట్లయినచో జగములాగునా. ప్రతివాడు సంపాదించినదంతయు నిలువ చేసిన పక్షమున జ్యేష్ఠాదేవికి అనగా దరిద్ర దేవతకి నిల్వ నీడుండునా. పాపయ్యకిప్పటికి 50 సంవత్సరములు వచ్చినవి. పునఃకు వచ్చి 20 సంవత్సరములైనది. పోయినవి పోగా అతని యొద్ద 3000 రూపాయలు నిలిచినవి. అప్పుడప్పుడు ఒక మారువాడి వద్ద కొంత సొమ్ము అతడు నిలువ చేసి ఉండుట చేత ఈ మాత్రమైనా కనబడినది. ఆ సొమ్ము కూడా ఎన్నోసార్లు తీసుకొనుటకు అతను ప్రయత్నించి మారువాడిని గట్టిగా నడిగెను. కాని బ్రాహ్మణుడు దిక్కులేనివాడు, ఏ పడుపు కత్తి ఇంటనో ఏ శ్మశానములోనో ఆకస్మికముగా చచ్చిపోగలడు. అప్పుడు ఈ సొమ్మంతయు మనకే దక్కగలదు. వీనికి ఇప్పుడెందుకిచ్చి చేత జిక్కినది పోగొట్టుకొనవలయను అని మారువాడి తలంచి పాపయ్య వచ్చినప్పుడెల్లా ఏదో ఒక వంక చెప్పి పంపివేయుచుండును. ఎట్లయిననేమి మారువాడి మనోరథము భగ్నమైనది. మారువాడి మశూచికము వచ్చి మృతి నొందెను. అతని కొడుకు పాపయ్య సొమ్ము ఇచ్చివేయదలచెను. పాపయ్యకు అప్పుడు పెండ్లి మాట జ్ఞప్తికి వచ్చెను. మూలస్థానములోనొక పిల్ల ఉన్నదని అతనికి తెలిసి తనకిమ్మని ఆ పిల్ల తండ్రికి వర్తమానము పంపెను. వర్తమానము తెలిసిన తర్వాత బాలిక తండ్రి యగు అన్నంభొట్ల అన్నప్ప గారు పిల్లకు 12 సంవత్సరముల వయసుగా ఉన్న 1200 రూపాయలు పిల్లకు ఇయ్యవలసినదని, 300 రూపాయలు నగలు పెట్టవలసినదని, ఉభయ మంగళసూత్రములు పెండ్లి కొడుకే చేయించుకుని ఉభయ ఖర్చులు పెండ్లి కొడుకే పెట్టుకుని మందపల్లిలో గాని వెంకటేశ్వరుల వాడపల్లిలో గాని పెండ్లి చేసుకునవచ్చునని పాపయ్యకు వర్తమానము పంపెను. అది విని కళ్యాణకాలము తనకు నేటికి ఆసన్నమైనదని పాపయ్య సంతసించి ఆ పద్ధతికి ఒడంబడి మారువాడి యొద్ద నుండి 3000 రూపాయల దర్శన హుండీ పుచ్చుకుని పునః నగరమును విడిచి బయలుదేరిను. అతడా నగరమును విడిచినప్పుడు ఎందరు వేశ్యా స్త్రీలు కంట తడిబెట్టిరో చెప్పలేము. చాప చుట్టలు గిరువాటు వేసినట్లు తమ ఊరి శవములు మోయువారెవ్వరూ ఇక లేరు కదా అని నగరవాసులు ఎంతో విచారించిరి. పాపయ్య పునఃను విడుచుచున్నాడు గావున అతని విషయమై ఇక్కడ ఒక మాట చెప్పవలెను.
అందరూ తమ తమ వృత్తులలో నిగ్రహానుగ్రహ సమర్థులైనట్లే పాపయ్యయు తన వృత్తిలో అట్టివాడు. అనుగ్రహించిన యథాశక్తి శవము ఊరకా మోయిను, కోపించినా దండించును. ఇందుకు ఒక ఉదాహరణ గలదు. ఒకనాడు ఒక పేటలో ఒక ఇంట 5 ఏండ్ల పసిబిడ్డ మృతి నొందెను. గృహ యజమానుని కడ 2 వరహాలు పుచ్చుకుని ఆ బిడ్డను మూటగట్టి రాత్రి అగుట చేత తన విరోధియగు ఒక మహారాష్ట్రుని వీధి అరుగు మీద పెట్టి పాపయ్య పారిపోయెను. మరునాడు పొద్దున ఆ గృహస్థులు లేచి అది ఏదో అనుకుని విప్పిచూచి భయపడి కళవళపడి అమంగళము అని భావించి పాపయ్యనే పిలిపించి తీసివేయమని ప్రార్థించిరి. పాపయ్య పాత కసి తీరునట్లు 25 రూపాయలు అక్కడ పెట్టించి ఆ పీడా నివారణం చేసెను. చెప్పాలంటే ఇటువంటివి అనేక ఉదాహరణలు గలవు. గ్రంథ విస్తర భీతి చేత మానవలసి వచ్చే. అట్లు పాపయ్య రాజమహేంద్రవరములో హుండీ మార్చుకుని మందపల్లి వెళ్ళి ఇల్లు కట్టుకుని మూలస్థానమున నుండి అన్నంభొట్ల అన్నప్ప గారిని సకుటుంబముగా రావించి 1200 రూపాయలు వారికి ఓలిచ్చి 300 రూపాయలు నగలు పెట్టి సంబంధము కుదిర్చిన వానికి 100 రూపాయలు రుసుమిచ్చి అన్నప్ప గారి కుమార్తె అయిన పిచ్చమ్మను వివాహమాడెను.